కోడెల లేని లోటు పల్నాడుకు తీర్చలేనిదని వినుకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు పేర్కొన్నారు. వినుకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నవ్యాంధ్ర తొలి స్పీకర్ డాక్టర్ కోడెల శివప్రసాదరావు డెబ్బై ఆరవ జయంతి వేడుకలు నిర్వహించారు. వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు ఆదేశానుసారం ఈ వేడుకలు జరిపారు. కోడెల చిత్రపటానికి పూలమాలలు వేసి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా కోడెల శివప్రసాదరావు సేవల్ని వారంతా కొనియాడారు. నియోజకవర్గ అధికార ప్రతినిధి రాపర్ల జగ్గారావు మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావం నుండి అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని పార్టీ కోసం ప్రాణత్యాగం కూడా చేశారని అన్నారు. అలాంటి నాయకుడు పల్నాడులో లేకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు.
పుట్టిన దగ్గర నుంచి ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి వెన్నుదండుగా ఉన్న మన చిరస్మరణీయుడు శివప్రసాదరావు గారి యొక్క జయంతి వేడుకలు ఈరోజు వినుకొండ నియోజకవర్గం శ్రీ జీవి ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ ఆఫీస్ నుండి జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జయంతి వేడుకలు జరుగుతున్నాయి. స్పీకర్గా తొలి స్పీకర్గా నవ్యాంధ్రప్రదేశ్ తొలి స్పీకర్గా, మాజీ మంత్రిగా, నీటిపారుదల అనేక శాఖల్లో ఆయన మంత్రిగా చేసి ఈ యొక్క పల్నాడు అభివృద్ధికి, అలాగే ఈ రాష్ట్ర అభివృద్ధిలో తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలకు అభ్యున్నత కోసం అహర్నిశలు శ్రమించిన వ్యక్తి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు. అటువంటి వ్యక్తి మన మధ్య లేకపోయినా ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు మనకు చిరస్మరణీయుడిగా నిలిచిపోయిన ఆ వ్యక్తికి ఈరోజు మనం ఇక్కడ జోహార్లు తెలియజేసుకుంటున్నాం. ఆ వ్యక్తి మనం ఎప్పటికీ మర్చిపోము. తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ ఆయన ఆయనని తలుచుకునే ఉంటుంది. ఆయన దీవెనలు ఎప్పుడు మన వైపు ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని పార్టీ కోసం తన చివరికి ప్రాణత్యాగం కూడా చేసిన నాయకుడు. అలాంటి నాయకుడు ఈరోజు మన పల్నాడులో లేకపోవటం మన దురదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే కోడెల అనేది ఒక మూడు అక్షరాల పదం కాదు, అది ఒక బ్రాండ్ ఉన్న ఇమేజ్.